జై కళింగ, జై కళింగ.
1వ నెంబర్ కౌంటర్ దగ్గర ఒక వెహికల్ పడిపోయారు, కొద్దిగా సాయం అందించండి.
ఓకే, మళ్ళీ తిరిగి ఇది మైక్ కొంచెం కొంచెం కొంచెం. నేను ఇందాక ఏమడిగాను, మీరేం ప్రామిస్ చేశారు? ధనంజయ్ పాట మళ్ళీ మీకు వినాలి అని అంటే ఇక్కడ నుంచి క్లియర్ చేయాలి, అప్పుడే ధనంజయ్ గారు పాట పాడతారు. అవునా కదా ధనంజయ్?
ప్లీజ్ ప్లీజ్, దయచేసి ప్లీజ్, వెనకాల కనిపించట్లేదు. మన కాళింగులు అంటే ఎంత డిసిప్లిన్ మన అందరికి తెలుసు. చెప్పింది వింటారు కదా, ప్లీజ్.
ఉందామా, ఫాలోయర్గా ఉందామా? అదొకటి మాత్రం మనం డిసైడ్ చేసుకోవాలి. ఏ విధంగా మాట్లాడుకునే లీడర్స్ గా ముందుంటామా లేకపోతే ఫాలోయర్స్ గా ఉంటామా, ఇది మనం ముందుగా డిసైడ్ చేసుకోవాలి. మూడో విషయము, అదే లీడర్స్ ఉండాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్క ఏరియాలో. మరొక ముఖ్యమైన పాయింట్, నేను ఈ మధ్యన కాలింగుల్లో ఎంతమంది ఎంటర్ప్రినర్స్ ఉన్నారు, ఎంటర్ప్రినర్స్ అని చూసి కొద్దిగా డేటా కలెక్ట్ చేశాను.
ఇంటికి కూడా చేరువయ్యేటట్టు చేయడానికి.
వచ్చేసరికి కళింగ సోదరులందరూ ఒకే
నరలోకమున ఊరకొక ఊర్వశి, స్వర్గాన్ని దిగి వచ్చు మా కల్ప.
అందులో ఈ ప్రవేశాలు, యూనివర్సిటీలో ప్రవేశాన్ని ఆపుతారో ఆ యూనివర్సిటీకి నిధులన్నీ ఆపేయడం జరుగుతుందని చెప్పబడిందండి. ఇది కళింగ చరిత్రలో మన పరశురామ పాత్రుడు గారి యొక్క అధ్యయనం. ఈ రకంగా ఎంతో మంది మహానుభావులు వచ్చారు. అందరి గురించి చెప్పాలంటే ముఖ్యంగా ఒకటికొకటి నెమరు వేసుకుని చెప్పాలంటే టైం లేదు. ఈ లోపల అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం. Criminal trial act, ఒక ప్రాంతం నుండి ఒక వ్యక్తి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ యాక్ట్ ప్రకారము ఇక్కడ సంతకం చేసి మళ్ళీ అదే ప్రాంతం వెళ్ళే ప్రాంతానికి సంతకం చేయాలి. ఈ రకంగా చేసిన కార్యక్రమం వల్ల వీళ్ళు కళింగులు చాలా వరకు సిక్కుపోయారు. ఇది సిటీ యాక్ట్ లేదండి, క్రిమినల్ ట్రయల్ యాక్ట్ లో పెట్టారన్నమాట వీళ్ళందరినీ. ఈ క్రిమినల్ ట్రయల్